హాయ్ అందరికీ, welcome back our channel. నేను ఈరోజు వట్టి చేపల కూర ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చెప్తాను. దీనికి ముందుగా నేను బొమ్మిడిలు తీసుకున్నాను. ఇవి పొడుగా ఉంటాయన్నమాట. వీటిని చిన్న చిన్నగా కట్ చేసుకొని వీటిని ఒక పేనంలో వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మనకు దాంట్లో కావలసిన ఆనియన్స్, కొత్తిమీర, నేను అల్లం వెల్లిగడ్డ పేస్టు అప్పటిదప్పుడే దంచేసుకున్నాను. తర్వాత మనము ఒక బౌల్ గిన్నె పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. మనము ఒట్టి చేపలు నేను చెటాకు తీసుకొచ్చాను అనమాట బొమ్మిడీలు. దానికి సరిపోయేంత ఆయిల్ వేసుకుంటున్నా. మనం ఒట్టి చేపలను బట్టే ఆయిల్ వేసుకోవాలి. మరీ ఎక్కువ ఆయిల్ వేసుకుంటే ఆయిల్ ఆయిల్ ఉంటుంది కర్రీ. ఒట్టి చేపలు ఇలా వేయించుకుంటే స్మెల్ రాకుండా ఉంటుంది. చాలామంది స్మెల్ వస్తుందని తినరు వట్టి చేపలు. ఒట్టి చేపలు తింటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. అందుకోసమే మనం స్మెల్ రాకుండా మీకు ఎలా చేసుకుంటే స్మెల్ రాదో నేను ఒకసారి మీకు చూపెడితే ఇలా చేసుకోండి, స్మెల్ రాకుండా ఉంటుంది. తర్వాత ఆయిల్ కొంచెం వేడెక్కగానే దానికి సరిపోయేంత కొంచెం జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకున్నాక ఆనియన్స్ కొంచెం ఒట్టి చేపల కర్రీకి ఎక్కువనే వేసుకోవాలి. ఎందుకంటే మనం చింతపులుసు పోస్తాము. అందుకోసం మనము ఆనియన్స్ కొంచెం ఎక్కువనే కోసుకోవాలి. మళ్ళీ ఇట్లా కోసుకోవాలి, పొడుగు కోసుకోవాలి ఆనియన్స్ వట్టి చేపల కూరకి. చిన్న చిన్నగా తరుముకోవద్దు. ఇలా పొడుగు కోసుకుంటే వట్టి చేపల కూరకి ఆనియన్స్ ఇలానే కోసుకోవాలి. చూడండి నేను ఎలా కోసానో, పొడుగ్గా ఉంటాయి చూడండి. ఇలా పొడుగు ఆనియన్స్ ఇట్లా కోసుకొని పెట్టుకొని వేసుకోవాలి. ఈ మనకు ఆనియన్స్ మనకు కొంచెం రెడ్ కలర్ ఇట్లా కొంచెం రెడ్ కలర్ వచ్చేదాకా ఆనియన్స్ను కలుపుకోవాలి. కొంచెం గ్యాస్ సిమ్లో పెట్టుకొని ఆనియన్స్ మాడిపోకుండా కొంచెం రెడ్ కలర్ వచ్చిన తర్వాత మూత పెట్టుకుంటే తొందర అవుతాయని మూత పెట్టుకున్నాను నేను. తర్వాత మనం ఇప్పుడు నేను దంచి పెట్టుకున్న అల్లంని ఆనియన్స్ కొంచెం రెడ్గా వచ్చినాయి చూడండి ఎలా అయిందో ఆనియన్స్. ఆనియన్స్ అలా వచ్చిన తర్వాతకి నేను దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. వేసుకున్న తర్వాతకి కొంచెం కొత్తిమీర వేసాను. ఎందుకంటే మనకు స్మెల్ రాకుండా ఉండాలంటే ఫస్టే మనం కొత్తిమీర వేస్తే మనకు వట్టి చేపల కర్రీకి చేపలది స్మెల్ రాకుండా ఉంటుంది. చాలామంది స్మెల్ వస్తుందని తింటలేరు. చాలామంది అదే అంటారు, స్మెల్ వస్తుంది తినబుద్ధి కాదు, అందుకోసమే వట్టి చేపల కర్రీ తినము అంటారు. ఇలా వండుకోండి, ఖచ్చితంగా తింటారు. తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. ఆనియన్స్, కొత్తిమీర, అల్లం పేస్ట్ గిన్నె వేసిన తర్వాతకి పసుపు వేసుకొని అన్నిటిని ఇలా కలుపుకోండి. ఇలా కలుపుకున్న దాన్ని మనం కొంచెం పసుపు ఆనియన్స్ అన్నీ కట్టిన తర్వాతకి ఓ వట్టి చేపలనే నానబెట్టొద్దు అనమాట. కొంతమంది నానబెడతారు, నానబెట్టొద్దు. అప్పటిదప్పుడే మనం వాటిని కడిగేసుకోవాలి. ఎందుకంటే నానబెడితే వట్టి చేపలు బాగా మెత్తగా అయ్యి టేస్ట్ పోతుంది, మనకు టేస్ట్ అనిపించదు అనమాట. అందుకోసమే మనము వట్టి చేపల్ని మనము ఆనియన్స్ అవన్నీ వేసిన తర్వాతకి నీట్గా కడుక్కొని అప్పటిదప్పుడే అందులో వేసుకోవాలి. అవి నానబెట్టకండి, నానబెడితే అస్సలు బాగుండవు. ఎందుకంటే వట్టి చేపలు మెత్తగా అయిపోతాయి, తినబుద్ధి కాదు. అందుకోసమే మనం అప్పటిదప్పుడే ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని దాన్ని తీసిన తర్వాతకి అడగంటకుండా మనం గ్యాస్ కొంచెం సిమ్లోనే, హై ఫ్లేమ్ కాకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని వండుకోవాలి. ఎందుకంటే తొందర మనం అల్లం వేసినాం కాబట్టి తొందర అడగంటుతుంది. అందుకోసమే కొంచెం సిమ్లో పెట్టుకొని వండుకోవాలి. ఎందుకంటే మనకు ఓన్లీ ఆనియన్స్ వట్టి చేపలే ఉన్నాయి కదా, తొందర అడగంటుతుంది. లో ఫ్లేమ్లో పెట్టే వండాలి. తర్వాతకి మనకు వట్టి చేపలకి ఆనియన్స్కి సరిపోయేంత మనం మళ్ళీ ఇందులో చింతపులుసు పోస్తాం కాబట్టి కారం కొంచెం ఎక్కువనే, మనం ఎంతైతే తింటామో ఆ క్వాంటిటీతో, మీరు ఎంతైతే తింటారో అంత వేసుకోండి. మేము తినే అంత నేను వేస్తున్నా. దానికి సరిపోయేంత కొంచెం సాల్ట్ వేసుకొని మంచిగా ఇట్లా కలుపుకోవాలి. వట్టి చేపలకి ఆనియన్స్కి అంతా కారము ఉప్పు పట్టేలాగా కలుపుకొని చూడండి నేను ఎలా కలుపుతున్నానో ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న దాన్ని మనం అడుగంటకుండా చూసుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి, ఎందుకంటే ఇంకా కారం వేసినాం కాబట్టి తొందర అడుగంటుతుంది. కొంచెం స్మెల్ రాకుండా ఉండడం కోసం కొంచెం సేపు ఉంచిన తర్వాత ఇప్పుడు మనం మన చింతపండు పులుసు తీసుకున్న ఆ చింతపండు పులుసును అందులో పోసుకోవాలి. మనకు ఆ చేపలకి, మనం తీసుకున్న చేపలకి ఆనియన్స్కి ఎంత అయితే ఆ వట్టి చేపలకి ఎంత అయితే పులుసు కావాలో అంత క్వాంటిటీ పులుసు మాత్రమే వేసుకోవాలి. కొంతమంది పుల్లగా తింటారు కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకోండి. మేము నార్మల్గా తిన్నాం కాబట్టి మాకు సరిపోయేటట్టు కొంచెం టేస్ట్ చూసుకొని అవి పులుసు పోసిన తర్వాతకి ఉప్పు కారం కూడా టేస్ట్ చేయండి ఎట్లా ఉందో. చేసిన తర్వాతకి ఇంకో మీకు పులుసు ఇంకొంచెం పడితే పోసుకోండి, లేకపోతే సరిపోద్ది అంటే సరిపోతుంది, అంతే. ఇలానే వండుకోవాలి. ఈ వట్టి చేపలలో చింతపులుసు పోసి తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎందుకంటే ఇది కొంతమంది చాలామంది వట్టి చేపలు అనగానే స్మెల్ వస్తుంది, వామ్మో అవ్వ అది ఇది అని అంటారు. కానీ చాలా హెల్త్కి కూడా చాలా మంచిదంట వట్టి చేపల కర్రీ తింటే. తర్వాత ఒక 10 మినిట్స్ తర్వాత చూసి మనం చూస్తే ఇలా వస్తుంది అనమాట. ఆయిల్ పైకి వచ్చి ఉడుకుతుంది చూడండి, ఆయిల్ పైకి వచ్చింది. ఇప్పుడే నేను కొంచెం మసాలా వేసుకున్నాను అనమాట. ఒట్టి మనం పులుసు పోసిన తర్వాతకి ఒక 10 మినిట్స్ మూత పెట్టిన తర్వాతకి తీస్తే ఇలా ఉంటుంది. నేను మసాలా వేసుకున్నా, పైనుంచి కొత్తిమీర కూడా వేసుకుంటున్నా. ఎందుకంటే స్మెల్ రాకుండా ఉంటుంది. మనం కొత్తిమీర కొంచెం ఎక్కువనే యూజ్ చేసుకోవాలి, ఎందుకంటే స్మెల్ రాకుండా మనం తినవచ్చు అనమాట. అందుకోసమే నేను కొత్తిమీర ఎక్కువనే వేస్తున్నా. అయిపోయింది ఫ్రెండ్స్ ఒట్టి చేపల కర్రీ. ఇలా వండి చూడండి, మీరు కూడా ఖచ్చితంగా తింటారు. బాయ్.